Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా అదిరిపోతుంది. ఎందుకంటే మరి వ్రతం కోసం అందరూ వెళ్ళడానికి, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవటానికి షాపింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అందరి ఇంటిలో ఆనందంగా ఉన్న సమయాన మరి ఒక్కసారిగా షాక్ ఇచ్చిన షాక్ ఇచ్చిన వల్లి, అసలు ఇంట్లో తెలియకుండా ఫస్ట్ నైట్ చేసుకున్న నర్మదా సాగర్ విషయం తెలియదనుకున్న సమయంలో మరి మళ్ళీ మామయ్య గారికి వల్లి చెప్తుందా? తర్వాత అసలు ఏం జరిగింది? అలాగే మరి ధీరజ్కి తనకి తన ప్రేమ తోడుగా నీడగా హెల్ప్ చేయాలి అనుకుంటున్న ప్రేమ కోరిక తీరాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా సైకిల్ మీద వెళ్తూ ఉండగా ఇంకా అడుగుతూ ఉంటుంది, ఏరా ధీర ఏరా నేను ఫ్రంట్ కూర్చుంటే నీకు భారంగా అనిపిస్తుందా? అబ్బే అలాంటిదేం లేదులేవే, ఇంతకంటే ఎక్కువ బరువులే మోసాను, నాకేం ప్రాబ్లం లేదు కూర్చో అని చెప్పేసి అనగానే, ఏమోరా నువ్వు అలా తొక్కుతూ ఉంటే నాకేదోగా అనిపిస్తుంది, అయినా బండి వద్దని చెప్పి సైకిల్ ఏంట్రా, బండి ఏం చేసావు అని చెప్పి అడుగుతుంది ప్రేమ. బండా నా ఫ్రెండ్కి మళ్ళా అవసరమైందంట, వాడు కావాలన్నాడు, ఇచ్చేసాను అని చెప్పేసి అనగానే, అవునా, అయినా అన్ని డెలివరీస్ సైకిల్ మీద ఎలా చేస్తావురా అని చెప్పి నాకు ఎందుకో బాధగా అనిపిస్తుంది. ఏంటే బాధేంటి, బాధ్యత కాబట్టి చేస్తున్నాను అని చెప్పి అక్కడ ఆపి డెలివరీ చేస్తాడు. చేసి మళ్ళా వచ్చి కూర్చుని ఇంకా అంటుంది, నువ్వేమో సైకిల్ తొక్కలేకపోతున్నావేమో, నన్ను తొక్కమంటావా అని చెప్పి అనగానే, అబ్బా వద్దులే పద ఇల్లొచ్చింది అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. మిగతా డెలివరీస్కి వెళ్ళిపోతాడు ధీరజ్. ఇంకా ఇదిలా ఉండగా మరి నర్మద ఇంటికి వచ్చిన తర్వాత ప్రెగ్నెంట్ ఏమోనని చెప్పేసి ఎంతో ఆశగా చూస్తున్న అత్తయ్య వేదవతికి మరి తలనొప్పిగా ఉంది అని చెప్పి అంటే ఇంకా వెంటనే, చిచి నువ్వు చేసిన పని చూస్తూ ఉంటే నాకేమాత్రం గౌరవం ఇవ్వలేదు, అత్తయ్య అని కొంచెమైనా గౌరవం ఇచ్చావటే అని చెప్పి అనగానే, అదేంటత్తయ్య ఈ కాలంలో అత్తలు ఇలాగే ఉంటారు, ఉంటే ఎంత అదృష్టవంతులమో అనగానే ఇంతలో నర్మద అబ్బా తలనొప్పి అని అనడంతో తలనొప్పా అంటుంది. తలనొప్పి దీనికి మాత్రం ఏం తక్కువ లేదు అంటూ బలవంతంగా నర్మదని ఒడిలో పడుకోబెట్టుకుంటుంది. ఇంకా కోపంగానే నటిస్తూనే ప్రేమ చూపిస్తూ ఉంటుంది వేదవతి. అత్త కోడల్ని ఒడిలో పెట్టుకుని తల నిమిరే అత్తలు ఈ కాలంలో ఎక్కడుంటారు చెప్పండి? ఉంటే మాత్రం అదృష్టవంతులే సుమి. అందుకే ఆ అదృష్టం తనకి దక్కడంతో ఆహా అంటూ తెగ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది నర్మద. ఎంతైనా గవర్నమెంట్ ఉద్యోగివి కదా, గడుస్తనం కాస్త ఎక్కువలే, అందుకే అత్తకి ఒక మాట చెప్పాలని కూడా లేకుండా అంతా నీ ఇష్టమైపోయింది అని అంటుంది వేదవతి. ఇంకా మీ మాటలు ఎలా ఉన్నా మీరిలా మసాజ్ చేస్తూ ఉంటే ఎంత హాయిగా ఉందో అని అంటుంది. హాహా చాలా బాగుంది. ఎక్కడైనా అత్తలు కోడళ్ళతో సేవలు చేసుకుంటారు, కానీ నువ్వు మాత్రం అత్తతో సేవలు చేయించుకుంటున్నావు అని అంటుంది వేదవతి. మీరే చెప్పారు కదా అత్తా కోడళ్ళని కూతుళ్ళుగా చూసుకుంటారని, మరి ఈ మాత్రం చేయకపోతే ఉత్తమ అత్త అవార్డు ఎలా ఇస్తారు చెప్పండి అంటూ చాలా గడుసుగా సమాధానం చెప్తుంది నర్మద. ఈ మాటలకు తక్కువేం లేదు, కానీ అసలు విషయం మాత్రం అత్తకి చెప్పాలనే బుద్ధి మాత్రం లేదు. శ్రీరామ శ్రీరామ శ్రీరామ, పెద్దవాళ్ళు ముహూర్తం పెట్టించకుండా శోభనం చేసేసుకోవటం ఏంటో అని మళ్ళీ నసుగుతూ ఉంటుంది వేదవతి. దాంతో నర్మద అబ్బా మీరు పదే పదే గుర్తు చేయకండి అత్త, నాకే సిగ్గేస్తుందంటూ సిగ్గు లేకుండా మళ్ళీ సిగ్గుపడుతుంది నర్మద. సిగ్గులేని పనులన్నీ చేసేసి ఇప్పుడు నీకు సిగ్గేస్తుందా సిగ్గు అని అంటుంది వేదవతి. దాంట్లో ఏముందత్తా, ఎప్పుడైనా చేయాల్సిందే కదా అని మళ్ళీ సిగ్గుపడుతుంది. అది చూసి నిన్ను అడిగాను చూడు, నాకు సిగ్గులేదు, ఇక ఆపవే బాబు అంటూ మళ్ళీ కోడల్ని తలపట్టడం స్టార్ట్ చేస్తుంది. మన మంచి అత్త వేదవతి. దాంతో అలా నిద్రలోకి జారుకుంటుంది నర్మద. ఇంకా ఈ అత్తా కోడళ్ళ ప్రేమను చూసి శ్రీవల్లి పక్కనే ఉన్న చెట్టుకి ఇట్లా ఇట్లా గుద్దేసుకుంటూ హై బాబాయ్ హస్ బాబోయ్, ఒకవేళ నాకంటే ముందు నర్మదా ప్రెగ్నెంట్ అయితే అత్తయ్య నెత్తినెత్తేసుకుని ప్రేమ వలకపోసేస్తూ ఉంటుంది. అమ్మ చెప్పినట్టు పెద్ద కోడలుగా ముందు నేనే ప్రెగ్నెంట్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటుంది శ్రీవల్లి. ఇంకా వెంటనే శ్రీవల్లి అని పిలవంగానే లోపలికి వెళ్ళిపోతుంది. ఏదో ఒకటి చేసేయాల, అసలు వీళ్ళిద్దరికీ ఇలా ఇంట్లో ఇంట్లో శోభనం చేయకుండానే హైదరాబాద్ వెళ్ళి చేసేసుకున్నారు. ఈ విషయం ఎవరికి తెలియదు అనుకుంటున్నారు. ఈ విషయంగానే మామయ్య గారికి తెలిస్తే కొంప కొల్లేరైనట్టే అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ధీరజ్ ఇలా కష్టపడుతూ చదువుకుంటూ ఉంటే నాకు చాలా బాధేస్తుంది, ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి అనుకునే లోపలే అందరూ హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ప్రేమ, నర్మద కూర్చుని మొత్తం శారీస్ అవి చూస్తూ ఉంటారు. ఓ పక్కన శ్రీవల్లి, సాగర్ కూర్చుంటారు. మరొక పక్కన మరి ఇటువైపు ధీరజ్, తర్వాత సాగర్ కూర్చుని టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండగా అప్పుడే ఇంకా పని కానిచ్చుకుని రామరాజు లోపలికి వస్తాడు. రావడం రావడంతోనే బుజ్జమ్మ బుజ్జమ్మ అనుకుంటూ లోపలికి రాగానే ఏంటండి అని చెప్పి అంటుంది. ఏం లేదు, రేపు పంతులు గారు వస్తారు. ఎందుకండి పంతులు గారు? ఎందుకంటే అవే పిచ్చి మొహమా, ఆ రోజున మన ఇంట్లో శాంతి ముహూర్తం ఇద్దరు కొడుకులకి పెట్టిస్తే ఇద్దరికి ఒకేసారి జరిపించకూడదని చెప్పి చెప్పారు కదా. అప్పుడు నర్మదా వాళ్ళది పోస్ట్ పోన్ చేశాం కదా. ఇప్పుడు పంతులు గారు వచ్చి ముహూర్తం పెడతారు శాంతి ముహూర్తానికి. అయ్యో, వీళ్ళు మనకు చెప్పకుండానే చేసేసుకున్నారే, ఆ విషయం ఈయనకి ఎలా చెప్పాలి అని నసుగుతూ ఉంటుంది బుజ్జమ్మ. ఏంటి బుజ్జమ్మ, నేను ఒక మాట చెప్తుంటే దానికి సమాధానం చెప్పకుండా నీలో నువ్వే మైండ్ వాయిస్ ఇస్తున్నావేంటి అంటే, ఏం లేదండి అని చెప్పాను. కానీ రేపు ఎన్ని గంటలకు మంచిదో ఏంటో అన్నది కనుక్కుని ముహూర్తం పెడతారు. దాని ప్రకారం మనం మన కోడలికి మన అబ్బాయికి ముహూర్తం చేస్తే ఆ పని కూడా అయిపోతుంది అని చెప్పి అనగానే ఇంకా విషయం వింటున్న నర్మద ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మో, హైదరాబాద్లో జరిగిన విషయం మామయ్య గారికి తెలిస్తే ఇంకేమన్నా ఉందా? అయినా ఆ విషయం మామయ్య గారికి ఎందుకు చెప్తారు? అత్తయ్య కూడా చెప్పే రకం కాదు. పర్వాలేదు, నాకేం డోకా లేదు అనుకుంటూ కూర్చుంటుంది. ఇంకా ఫక్కున నవ్వుతూ ఉంటుంది శ్రీవల్లి. పక్క పక్క నవ్వుతూ ఉంటుంది. ఏమైందమ్మాయి, ఎందుకట్లా నవ్వుతున్నావు అని చెప్పి అడుగుతాడు రామరాజు. ఆ మాటకి ఏంటి మావయ్య గారు, అదేదో సామెత చెప్పినట్టు దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మరుగుతాయంటారు కదా, అట్లా వాళ్ళకి శాంతి ముహూర్తం మీరు పెట్టించాలా? అంతకుముందే హైదరాబాద్లో అయిపోయింది, వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు జరిపించడం ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, అయిపోవడం ఏంటి అని చెప్పాను. కానీ అయ్యో మామయ్య గారు, ఇందులో మీ విలువ మీకు ఎక్కడిస్తున్నారు? వాళ్ళు వెళ్ళింది ట్రైనింగ్ అని చెప్పి రకరకాలన్నీ చేసి వచ్చారులేండి, చెప్పుకుంటే సిగ్గుచేటైన విషయం. అయినా కోడలికి మీ దగ్గర భయం ఉండాలి, భక్తి ఉండాలి. మీ చేతులుగా జరగాల్సిన కార్యక్రమాలన్నీ ఎవరు సొంతగా వాళ్ళు చేసేసుకుంటే ఇంకా మీ పెద్దరికానికి విలువే ఉంటుంది అని చెప్పేసి అనగానే, ఏంటి ఏంటి బుజ్జమ్మ చెప్పవేంటి, వాళ్ళిద్దరికీ ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో వాళ్ళ అమ్మాయి వస్తుంది. ఏంట్రా అన్నయ్యలు అలా కూర్చున్నారేంటి, ఏం తోచట్లేదా అని చెప్పి సరాసరి వంటింట్లోకి వెళ్తుంది. అక్కడ దిగులు పడుతూ బాధపడుతూ ఉంటుంది మరి వేదవతి. అమ్మా అనగానే ఇదేంటే ఈ వేళ ఎప్పుడు వచ్చావేంటి అనగానే, అవునమ్మా కొన్ని సరుకులు కావాలి, అది ఏ వేళ అయితే ఏమైంది అని చెప్పి అనగానే, కొంచెం సరుకులు ఇవ్వమ్మా, మొన్నే కదే ఇచ్చాను. అవునమ్మా అవేమైనా దాచుకోవడానికి ఇచ్చావా, అన్నీ తినేసాము అయిపోయాయి, ఇప్పుడు మళ్ళా కావాలి అని చెప్పి సంచి ఇవ్వంగానే ఇంకా మొత్తం అన్నీ ప్రొవిజన్స్ అన్నీ కూడా ఆ కవర్ నిండుగా పెడుతుంది వేదవతి. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా అప్పుడే రైస్ మిల్ నుంచి వచ్చిన రామరాజు స్నానానికి వెళ్ళి ఇంకా రెడీ అవుతూ ఉంటాడు. వేదవతి వంట చేస్తూ ఉంటుంది. సాగరు నర్మద ఇద్దరు రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటండి కంగారుగా లేదా మీకు? మీ నాన్నగారు ఈ విషయం తెలిస్తే ఎంత కంగారు పడతారో. మరి ఎవరు చెప్పేస్తారు, ఎవరు చెప్తారంటారేంటండి? ఆల్రెడీ వల్లి స్టార్ట్ చేసేసింది. పక్క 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 నవ్వితే మావయ్య గారికి ఎందుకు నవ్వుతున్నారని చెప్పి అడగంగానే చెప్పకుండా ఉంటుందా? అబద్ధం చెప్తుందా? నిజమే చెప్తుంది. అలా చెప్పినప్పుడు అప్పుడు వాళ్ళ మీద ఖచ్చితంగా కోపం వస్తుంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా సాగరు నర్మదతో మాట్లాడుతూ ఉంటాడు. నాకు భయంగా ఉంది నర్మద, నాన్నగారికి ఈ విషయం ఎక్కడ తెలిసిపోతుందనని. మీరెందుకండి భయపడటం? ఎలా తెలిసిపోతుంది? మీరు చెప్పరు, నేను చెప్పను. అవును, మనం గుడికి వెళ్ళాం, పూజించుకున్నాం, వచ్చేసాం. అంతకు మించి ఏమన్నా చేస్తామా? ఏం చేయలేదు. దానికి ఎందుకు అంత అదిరిపాటు పడతావు? ధైర్యంగా ఉండు, వెళ్దాం అని చెప్పేసి అనగానే ఇంకా ధైర్యంగా ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా సాగర్తో వల్లి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మీ అమ్మకి ఫోన్ చేసి డబ్బులు అడిగావా? ఎన్నిసార్లు చెప్పాలండి, ఊర్లో లేరన్నారు కదా, వచ్చిన తర్వాత అమ్మని పిలిపిద్దాం, లేదంటే మనమే వెళ్దాం, మన డబ్బులు ఎలాగోలా రప్పించుకుందాం, ఆ విషయం నాకు వదిలేసేయండి, ఇంకేం మాట్లాడకండి అనగానే, మీకు చూడండి మీ చెల్లెలు, మీ మరదలు, మీ తమ్ముడు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు, మనకి కొత్తగా పెళ్ళయింది, అలాంటిది ఏమీ లేదు, కనీసం ఒక ఉయ్యాల కూడా ఊగే ఊగడానికి నోచుకోలేదేమో, ఉయ్యాల కూడా ఎక్కకూడదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయినా మీరు చాలా అమాయకత్వంగా ఉన్నారండి, వాళ్ళు చూడండి ఎంత ఫాస్ట్గా ఉన్నారు, ఏదో పోస్ట్ పోన్ అయిన శోభనాన్ని ఎవరికి తెలియకుండా కూడా జరిపించేసుకున్నారు, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని అనిపిస్తుంది. అనిపించడం ఏంటి, కళ్ళ ముందు అనిపిస్తుంది.
మీకు తెలియని విషయం ఏంటంటే ఈ ఇంట్లో చాలా జరిగిపోతున్నాయి. మీ అమ్మ అన్ని విషయాలు దాచేస్తూ ఉంటుంది. అయినా ఆ నర్మదా అంటే మీ అమ్మకి ఎందుకండి అంత ఇష్టం? నేనేదో తనతో ఫ్రెండ్లీగా మూవ్ అవుదామని పక్కన కూర్చుంటే కూడా నన్ను వంట చేసుకోమని పంపించేసింది. నర్మదా రాగానే ఎంత ప్రేమగా తనకి మసాజ్ చేస్తూ ఎన్ని కబుర్లు చెప్పిందో. మీ అత్తయ్య కోడళ్ళ విషయంలో కూడా పార్షాలిటీ చూపిస్తుంది. అమ్మలాగా అనుకు నేను అనుకుంటుంటే తను నన్ను కూతురులాగా అనుకోవటం లేదు. ఆగువల్లి, ఇలాంటివన్నీ చెప్పకు. అమ్మ చాలా మంచిది. తన కోడళ్ళంటే అందరూ సమానమే, నువ్వు కూడా సమానమే. నువ్వెందుకలా అనుకుంటున్నావు అని చెప్పేసి అనగానే, నేను చెప్పేది ఏంటంటే నువ్వేం చెప్పకు. ముందు డబ్బులు వచ్చేంత వరకు నాకు మనశ్శాంతి ఉండదు. ఇంటికి తొందరగా రావాలన్నా, నేను మంచిగా నీతో మాట్లాడాలన్నా ముందు ఆ పది లక్షలు అప్పు తీర్చేస్తే నా గుండెల మీద కుంపటి తీరిపోతుంది. ఇంతలో నాన్నగారు స అన్నవరం వెళ్ళాలన్నారు. ఆ అన్నవరం వెళ్ళే లోపల మన డబ్బులు మనకు వస్తే బాగుండు వల్లి. ఆ విషయం మీద నువ్వు ప్రత్యేకించి శ్రద్ధ చూపించు. అంతేగాని నర్మదా విషయంలో, ప్రేమ విషయంలో నువ్వేం పట్టించుకోని అవసరం లేదు. వాళ్ళ పనులు వాళ్ళు చూసుకోగలుగుతారు అని చెప్పేసి చెప్తాడు. ఏంటో నేనేం చెప్పినా మీకు వెటకారంగానే ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ నర్మదా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటక్కా చీరలు ఏమన్నా తీసుకున్నావా వచ్చినవి? ఏం చీరలవి? అన్నీ కూడా ఏం బాగాలేదు. మనం ఇద్దరం వెళ్ళి షాపింగ్కి వెళ్ళి తెచ్చుకుందామా? అమ్మో, మన ఇద్దరం వెళ్తే ఆ వల్లి ఊరుకుంటుందా? అదెవరు ఊరుకోపోవడానికి? అంటే అక్క, అత్తయ్య మనల్ని కలిసికట్టుగా ఉండమని చెప్పి ఒకటికి రెండుసార్లు చెప్తుంటే మన ఇద్దరం వెళ్ళిపోయి తన్ను వదిలేస్తే అత్తయ్య మనసు బాధపడుతుంది కదా, అందుకే వెళ్లకుండా ఉండడమే బెటర్ కదా అని చెప్పేసి అంటుంది. చిన్నదానివైనా బాగా చెప్పావు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ నర్మదతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటక్క ఏంటి ఆ నోట్బుక్ చూస్తున్నావు అనగానే, ఏంటిది ఏం రాసావు అని చెప్పేసి అంటుంది. ఏం రాసానా? నోట్బుక్కే కదా. నోట్బుక్ అని ఎలా చెప్తావు ప్రేమ? నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు ధీరజ్ విషయంలో పీకల్లోతు ప్రేమలో ఉన్నావంటే నీకు నమ్మకం కలగలేదు. మీ ఇద్దరు లవర్స్ అని చెప్పి ఈ ఫ్రేమ్స్ ద్వారా ప్రూవ్ చేసుకున్నారు కదా. నువ్వు అతన్ని ఇష్టపడుతున్నావు, మరి ఇంకెందుకు నీ మనసులో ఉన్న మాట I love you అని చెప్పి చెప్పొచ్చు కదా. ధీరజ్ ఎంతో సంతోషిస్తాడు. కానీ మనసులో ఇంత ప్రేమ పెట్టుకుని బయటికి మాత్రం అరే ఒరే అంటూ దూరంగా ఉంటున్నావు కదా. చూడు ప్రేమ, నీకు ఒక విషయం చెప్తాను.
పెళ్లి కాకముందు ఎన్నైనా ప్రాక్టీసులు చేయొచ్చు, ఎన్నైనా అబద్ధాలు చెప్పొచ్చు, ఏదన్నా ఉండొచ్చు. పెళ్ళైన జీవితంలో అరమరికలు ఉండకూడదు. ఉన్న ప్రేమని ప్రేమగా చూపిస్తేనే ప్రేమకు విలువ ఉంటుంది. మనలో ఉన్న ప్రేమని దాచేసి మనం మనలో ఉన్న ప్రేమని దాచేసి ఆ ప్రేమని చూపించకపోతే అబ్బాయిలుగా వాళ్ళు మారిపోతారు ప్రేమ. కొన్నాళ్ళు నువ్వే దైవం అనుకుంటూ ఎదురు చూస్తూ ఉంటారు. తన ప్రేమకి సరైన ఆదరణ లభించకపోతే పక్కదారి చూసుకుంటారు. అలాంటి దారి రాకుండా ఉండాలంటే నువ్వు ధీరజ్ని ప్రేమించాలి. ధీరజ్కి మానసికంగా నువ్వు ధైర్యాన్ని ఇవ్వాలి. తనకి చేదోడు వాదోడుగా ఉండాలి. అప్పుడే నీ మీద ప్రేమ వందింతలవుతుంది. అంతే తప్ప నువ్వు తూర్పుగాను ధీరజ్ పడమరగాను ఉంటూ ఒకరికొకరు వచ్చిన కష్టాలని షేర్ చేసుకోకుండా మీరు ఎప్పుడు పోట్లాడుకుంటూ ఉంటే దానికి విలువ ఉండదు, బంధం గట్టిపడదు. నేను ఎందుకు చెప్తున్నానో నువ్వు అర్థం చేసుకున్న అర్థమవుతుంది అనుకుంటున్నాను, సరేనా? ఇప్పటికే నీకు ధీరజ్ మీద ప్రేమ పుట్టిందని నాకు తెలుస్తుంది. ఆ ప్రేమని అలాగే ఉంచుకో, కొంచెం కూడా తగ్గకుండా. మరి ధీరజ్ నుంచి కూడా అంతే ప్రేమ పొందడానికి ప్రయత్నించు, అక్కగా నేను చెప్తున్నాను అని చెప్పేసి అంటుంది. అయ్యో అక్క, నువ్వు ఇంతగా చెప్పాలా? నా మనసులో ఏదున్నా ముందుగా నీకే చెప్తాను. ఇప్పటి వరకైతే నా మీద ఎటువంటి ఫీలింగ్ నాకు కలగలేదు అని చెప్పి అంటుంది. చూడు ప్రేమ, మనం కొన్ని విషయాల్లో కొన్ని చెప్తాం, కొన్ని చెప్పకపోతాం, కానీ కొన్ని మాత్రం మన కోసం బ్రతకాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు వేదవతి ముగ్గురు మాట్లా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి, మీకు ఒక విషయం చెప్పాలండి అని చెప్పేసి నర్మదా విషయంలో విషయం చెప్పాలి అనుకుంటుంది. అమ్మో వద్దులే, ఈ విషయం చెప్తే ఆయన ఇప్పుడే నన్ను పీక నొక్కి చంపేస్తారు, అనవసరంగా లేనిపోయిందంట. ఆయన చెప్పినట్టుగానే ముహూర్తం పెట్టించి చేయించేస్తే సరిపోతుంది, ఎప్పటికీ ఇంకా విషయం బయటకు రాకుండా అయిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ చేయాలా వద్దా చేయాలా వద్దా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఆ విషయం గుర్తొచ్చి హ్యాపీగా ఇంక ఇలా చేసుకోవచ్చు అని చెప్పేసి ఒప్పుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ ఇంట్లో బ చుడిదార్ వేసుకుని దీంతానా అని చెప్పి భరతనాట్యం చేస్తూ ఉంటుంది. ఇంకా అలా చేస్తూ ఉండగా అప్పుడే రూమ్లోకి వస్తాడు సా ఇంకా ధీరజ్. అలా చుడిదార్ మీద డ్యాన్స్ చేస్తూ ఉంటే చాలా రిథమిక్గా చేస్తూ ఉంటే నచ్చుతుంది. చాలా బాగా చేసావు, అద్భుతంగా చేసావు అని చెప్పేసి అంటూ ఉంటే చుట్టూతో తిరుగుతూ చాలా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేస్తుంది. ఇంకా అదే సమయంలో మరి ధీరజ్ రూమ్లోకి రాగానే ప్రేమను చూసి చాలా బాగా చేస్తుంది, చాలా బాగా చేస్తుంది, దీనికి నాట్యం కూడా వచ్చా అని చెప్పి అలా ఉండిపోతాడు. ఇంకా వెంటనే తిరిగి చూస్తుంది. చూసి ఓకే ధీరజ్ చూస్తున్నాడనమాట అనుకుంటూ నీకోసమే ధీరజ్ ఈ పూజ అని చెప్పేసి అనుకుంటూ చేస్తూ ఉంటే పరిగెత్తుకుంటూ అక్కడ ఉన్న ప్లేట్ మీద డ్యాన్స్ చేస్తుంటే అబ్బురంగా చూస్తూ ఉంటాడు ధీరజ్. ఇంకా ఆపేసిన ప్రేమ అని పట్టుకుని, ఎందుకు ఆపేశావు, చాలా బాగా అద్భుతంగా చేస్తున్నావు, కానీ ఒకటే డిఫెక్ట్, నువ్వు దీని మీద కాళ్ళకి చెప్పులు లేకుండా వెయ్యాలి అనగానే అది ఎంతవరకు ఐదు నిమిషాల్లో చేసేస్తాను అని చెప్పేసి చేయడానికి ప్రతిష్ట తీసుకుంటూ ఉంటే ఇంకా అలా చేయలేక చూస్తూ దరివేస్తూ అప్పుడు ప్రేమ దగ్గరకు వచ్చి ధీరజ్ అంటాడు, చాలా బాగా చేసావు, నీకు ఇంట్లో డ్యాన్స్ నేర్పిస్తూ వచ్చిన డబ్బులతో కాలక్షేపం చేసేయచ్చు, ఎలాగైనా బతికేయచ్చు అని చెప్పేసి అనగానే, ఒరే సచ్చినోడా, నేను ఇంత ఇదిగా నాట్యం చేస్తూ ఉంటే అది నా కోసం ఏదో చేస్తున్నట్టుగా అనుకుంటావా, ఇలా నాకు ఒక ఐడియా వచ్చింది. ఏం ఐడియా వచ్చింది? అదే నువ్వు కష్టపడుతున్నావు కదా, నీకు ఎటువంటి హెల్ప్ లేదు కదా, నీకు హెల్ప్ చేయాలనిపిస్తుంది, దానికి ఏదో ఒక డ్యూటీ చేయాలనుకుంటున్నాను, అందుకే నా కాళ్ళకు గజ్జి కొట్టి నాట్యం చేర్పించాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. అమ్మ మహాతల్లి, ఇప్పటి వరకు చేసింది చాలు, నాన్నకు తెలిస్తే ఇప్పుడే బయటకు గెంటేస్తాడు అని చెప్పేసి అంటాడు. లేదు, నువ్వు చాలా కష్టపడుతున్నావు, నా చదువు కోసం కూడా నువ్వే కష్టపడటం ఏంటి, నేనే కష్టపడుకుంటాను అని చెప్పేసి అంటుంది. వద్దువే వద్దు అని చెప్పేసి అంటుంది. ఇంకా అలా అన్నా కానీ ప్రేమ ఆ విషయంలో ధీరజ్ని మరి దగ్గరలోనే I love you చెప్పాలనుకుంటుందా? చెప్తే ధీరజ్ ఎలా ఫీల్ అవుతాడనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే.